చాలా కాలం క్రితం కైలాస పర్వతంపై పార్వతీదేవి పసుపుతో ఒక చిన్న బాలుడిని తయారు చేసి జీవం నింపింది. అలా గణేశుడు జన్మించాడు. పార్వతి అన్నది, నేను స్నానం చేస్తున్నప్పుడు ద్వారం కాపాడు, ఎవ్వరినీ లోపలికి రానివ్వకు. గణేశుడు ధైర్యంగా ద్వారం వద్ద నిలబడ్డాడు. శివుడు తిరిగి వచ్చి ద్వారం వద్ద బాలుడిని చూశాడు. నన్ను లోపలికి అనుమతించు అన్నాడు. గణేశుడు అన్నాడు, నా తల్లి అనుమతి లేకుండా ఎవ్వరూ లోపలికి రారు. శివుని గణాలు గణేశుని తొలగించడానికి ప్రయత్నించాయి, కాని గణేశుడు వారిని ఓడించాడు. చివరికి శివుడు త్రిశూలాన్ని ఎత్తి అతన్ని కొట్టాడు. పార్వతీ బయటకు వచ్చి తన కుమారుడిని చూసి ప్రాణం లేకుండా పడి ఉన్నాడు. అతన్ని మళ్ళీ బ్రతికించు, లేకపోతే నా శోకంతో సృష్టిని నాశనం చేస్తాను అంది. పార్వతిని శాంతింపజేయడానికి శివుడు ఉత్తరం వైపు ఎదురుగా ఉన్న మొదటి జీవి తలను తెప్పించండి అన్నాడు. వారు ఏనుగు తలను తెచ్చారు. శివుడు అది బాలుడికి అమర్చి ప్రాణం పోశాడు. ఆ బాలుడి మళ్ళీ లేచాడు. ఇప్పుడు ఏనుగు తలతో శివుడు అన్నాడు, నీవు గణేశుడివి, విఘ్నాలను తొలగించేవాడివి, జ్ఞానదేవుడువు. అలా మన గణేశుడు జన్మించాడు. జ్ఞానానికి, శుభారంభాలకు ప్రియ.